హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ప్రతి ఒక్కళ్ళకి నోరూరించే స్వీట్ అండి. ఇంకా చిన్న నుండి పెద్ద వాళ్ళకు కూడా బాగా ఇష్టపడి ఇష్టంగా తినే గుండు గుండు గులాబ్ జామ్. ఆ గులాబ్ జామ్ చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. అబ్బా, అందరూ గులాబ్ జామ్ చేస్తారు, మళ్ళీ నువ్వు కూడా గులాబ్ జామ్ చేసి ఏం చూపించాలనుకుంటున్నావు అనుకుంటున్నారా? చూపిస్తానండి, చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూస్తే అసలు నా స్టైల్ ఏంటిది, నేను ఏం చేస్తాను, నేను ఏ స్టైల్లో చేస్తానంటే చుక్క కూడా వాటర్ లేకుండా, వాటర్ పోసుకోకుండా సాఫ్ట్ సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా ఎంత చక్కగా వస్తాయంటే అంత చక్కగా వస్తాయి. ఫస్ట్ అయితే నేను ఒక 65 గ్రామ్స్ 2 ప్యాకెట్లు ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఎంటీఆరే కాదండి, ఏ ప్యాకెట్ ఏ కంపెనీ వాడు తీసుకున్నా, ఏ కంపెనీ వాళ్ళ తీసుకున్నా ఈ చిన్న ట్రిక్ ఒకటి ఉపయోగించండి. పగుళ్ళు లేకుండా అస్సలు గట్టిగా ఉండకుండా చక్కగా ఉంటుందన్నమాట. నేనైతే 65 గ్రామ్స్ తీసుకున్నానండి. 2 ప్యాకెట్లు తీసుకొని ఓపెన్ చేసేసి ఒక బౌల్లో పోసుకొని 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఫస్ట్ ఆ నెయ్యి బాగా పిండికి పట్టేలా కలుపుకున్నాం. తర్వాత అయితే చిన్న గ్లాస్, టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ పాలు పడతాయండి. గులాబ్ జామ్లో వాటర్ కూడా చాలా తక్కువ పడతాయి, గమనించండి. అస్సలు వాటర్ పోయకుండా ఆ సగం గ్లాస్ పాలు పోసుకొని మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంత గట్టిగా కలుపుకోకుండా కొంచెం ఇగో చూడండి చూపించిన విధంగా కలుపుకోండి, సాఫ్ట్గా ఉండేటట్టు. ఇంకా అలా కలుపుకున్న తర్వాత చాలామంది ఒక గంట అలా నానబెడతారు, నానుతుంది కదా అని. అదేనండి అస్సలైతే ఫస్ట్ తప్పు. చేసుకోగానే కలుపుకోగానే చూపించిన విధంగా చూడండి, రెండు చేతుల మధ్యలో చిన్న ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఒక్క క్రాక్ ఒక్క నెర్రిచ్చటం అలా ఏమీ లేకుండా ఉంది. ఇలా చూపించిన విధంగా మొత్తం చేసేసుకుందాం రండి. ఏంటి సైజులు మారాయి అనుకుంటున్నారా? కొన్ని కొన్ని మా అబ్బాయి చేసిన చిన్న చిన్న సైజు వచ్చినాయి, నేను చేసినవి కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇవి ఇంకెందుకు ఆలస్యం, నేనైతే ఇవి చేస్తూ ఒక పక్క స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకున్నానండి. ఆయిల్ పోసి ఇవి మరి హై ఫ్లేమ్లో కాలిస్తే పైన అయితే నల్లగా ఉండి లోపల పచ్చిగా ఉండి గట్టిగా ఉంటాయి. అదే సిమ్లో పెట్టుకుంటే కొంచెం లేట్ అయినా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచేసుకుని తీసేసుకుందాం. అవి అయిపోయాక ఇప్పుడైతే మరో స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని నేను తీసుకున్న 65 గ్రామ్స్ ఇంటూ 2 కదండి, 130 గ్రామ్స్ గులాబ్ జామ్ చేసుకుంటే నేనైతే కరెక్ట్గా అర కేజీ తీసుకున్నాను. ఎందుకంటే మనకి పావు కేజీ తీసుకుంటే దానికి పట్టకుండా పాకానికి పాకం సరిపోదండి. షుగర్ సిరప్ అనేది సరిపోకపోతే టేస్ట్ అసలు రాదు. అర కేజీ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే షుగర్ వేసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ పోసుకొని సిమ్లో ఒక 10 నిమిషాలు వదిలేస్తే తిప్పుకుంటూ సరిపోతుంది. పాకం రావక్కర్లేదండి, పంచదార కరిగి 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇంకా వేడి వేడి పాకంలో వేసేసి మూత పెట్టేసుకుందాం. పెట్టుకున్న ఒక 5 నిమిషాలకి చూడండి, వేడి వేడి పాకంలో అసలు ఎంత ఉబ్బి చక్కగా నాని చూడగానే తినాలనిపిస్తుంది కదండి, అలా ఉన్నాయన్నమాట. మీలో ఎంతమందికి గులాబ్ జామ్ ఇష్టమో, ఇష్టమున్న వాళ్ళు మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే నాకు హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా తీస్తూ ఉండాలని నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. గులాబ్ జామ్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దే.